పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. విశాఖ ఆర్థికాభివృద్ధికి మాస్టర్ ప్లాన్, VMRDA master ప్లాన్తో ఆర్థిక వెన్నుదన్నుకు ప్రత్యేక స్థానం, పర్యాటకం, మత్స్యసంపద పెంపునకు భవిష్యత్తు ప్రణాళిక. సేవా రంగానికి అభివృద్ధిలో ప్రత్యేక స్థానం, మాస్టర్ ప్లాన్ రోడ్ల వెంబడి అభివృద్ధి ఆలోచనలు. ఆర్థిక రాజధానిగా విరాజిల్లుతున్న విశాఖ సమగ్ర అభివృద్ధికి Visakhapatnam metropolitan regional development authority VMRDA master plan చేస్తుంది. పట్టణీకరణతో పాటు ప్రభుత్వం అందిస్తున్న విధానపరమైన ప్రోత్సాహంతో భవిష్యత్తు బంగారుమయంగా ఆర్థిక వెన్నుదన్నుకు బృహత్ ప్రణాళికలతో ప్రత్యేక స్థానం కల్పించాలని నిర్ణయించింది. అభ్యంతరాల నుంచి వచ్చిన మార్పుల్ని క్రోడీకరిస్తూ ప్రణాళిక సిద్ధమవుతుంది. జీడీపీ పెంచడంలో కీలక పాత్ర వహిస్తున్న రంగాన్ని ప్రోత్సహించేందుకు ఏ విధమైన చర్యలు చేపట్టాలన్న దానిపై సుదీర్ఘ కసరత్తు చేస్తుంది. దీంతో పాటు మాస్టర్ ప్లాన్ రహదారుల వెంబడి ప్రత్యేక అభివృద్ధి జోన్ల ఏర్పాటుకు మార్గం సుగమవుతుంది. విశాఖతో పాటు విజయనగరాన్ని సమగ్ర అభివృద్ధి చేసేందుకు ఎంతో అవకాశం ఉంది. సువిశాల సాగర తీరం, దేశంలో నాలుగో పెద్ద ఓడరేవు, సహజ సిద్ధమైన ఫిషింగ్ హార్బర్, అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు నిర్మాణ దశలో మరో ఎయిర్పోర్ట్, కీలక పారిశ్రామిక సంస్థలు, మెడ్టెక్ జోన్, ఫార్మసిటీ సెజ్లు, వేలాది ప్రైవేట్ పరిశ్రమలు, ప్రధాన IT సంస్థలు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే ఎకనామిక్ సెక్టర్కు సంబంధించి దేశానికి కీలకమైన అవకాశాలన్నీ VMRDA సొంతం చేసుకుంది. అందుకే 2041 నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థతో పాటు దేశ జీడిపిలో ముఖ్య పాత్ర పోషించే దిశగా మాస్టర్ ప్లాన్ సిద్ధమవుతుంది. ఈ ప్లాన్ రూపకల్పన విషయంలో వచ్చిన అభ్యంతరాలను ఆర్థిక ప్రణాళికలకు సంబంధించి 3% ఉండగా రహదారులకు సంబంధించి 59% వరకు ఉన్నాయి. వీటిని అందరికీ ఆమోదయోగ్యంగా పరిష్కరించిన VMRDA అధికారులు సమగ్ర మాస్టర్ ప్లాన్ను రూపొందించేందుకు కసరత్తు చేస్తున్నారు. VMRDA పరిధిలో steel plants, Visakha port trust, Hindustan ship yard, HPCL, BHEL, Visakha ఉక్కు కర్మాగారం, NTPC ప్రధాన పరిశ్రమలుగా తయారీ రంగంలో కీలకమైన వృద్ధి సాధిస్తూ విశాఖ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషిస్తున్నాయి. వీటికి అనుబంధంగా Visakhapatnam Chennai industrial corridor, petroleum chemical and petrochemical investment region, Sagarmala వంటి కీలక ప్రాజెక్టులు తయారీ రంగంలో ఉపాధి కల్పన జరుగుతుంది. వీటి విస్తరణతో పాటు అనుబంధ పరిశ్రమల ఏర్పాటులో పారిశ్రామిక రంగం పరుగులు పెట్టనుంది. పారిశ్రామిక రంగంలో రాష్ట్ర జీడిపికి 22% VMRDA అందిస్తుంది. దీని పరిధిలో మొత్తం 7,316 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు, 23 పారిశ్రామిక పార్కులు, 15 సెజ్లుండగా 2.3 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. VMRDA పరిధిలో APIIC, 26,615 ఎకరాల భూమి ఉండగా ఇందులో 38% భూమి ఇంకా కేటాయింపులు చేయలేదు. కొత్త పరిశ్రమల ఏర్పాటుకు సింగిల్ విండో క్లియరెన్స్ ఇచ్చేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుండటంతో ప్రపంచ స్థాయి పరిశ్రమల్ని ఆకట్టుకునే అవకాశాలున్నాయి. రాష్ట్రంలో లాజిస్టిక్ హబ్ ఉన్న ఏకైక ప్రాంతంగా, అంతర్జాతీయ అనుసంధానంలో పారిశ్రామిక పట్టణంగా విశాఖపట్నం అభివృద్ధి చెందింది. రవాణా, లాజిస్టిక్స్ రంగాలు కూడా ఆర్థిక అభివృద్ధికి ఊతమిస్తున్నాయి. ఊపందుకుంటున్న రియల్ రంగం కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. కంటైనర్ ఫ్లైట్ విషయంతో పాటు ఇన్లైన్ కంటైనర్ డిపాల్ని కలిగి ఉండడం, ఇవి పోర్టుకు, రైల్వే స్టేషన్కు అతి సమీపంలో ఉండడం వల్ల చాలా ఉపయుక్తంగా మారింది. దీనికి తోడు విశాఖ పోర్టు ట్రస్ట్ NH 16 సమీపంలో ఉన్న 60 ఎకరాల్లో మల్టీ మోడల్ లాజిస్టిక్ హబ్ అభివృద్ధి చేయాలని ప్రతిపాదించింది. దీని ద్వారా భవిష్యత్తులో లాజిస్టిక్ రంగం VMRDAదే అవుతుందని అంచనా వేస్తున్నారు. ప్రాథమిక రంగమైన వ్యవసాయ పరంగా రాష్ట్ర జీడీపీలో 23.1% వాటా ఉండగా ఇందులో VMRDA పరిధి నుంచి 8.1% అందిస్తుంది. 2011 జనాభా లెక్కల ప్రకారం VMRDAలోని 35 మండలాలకు చెందిన దాదాపు 41% మంది వ్యవసాయ రంగంపైనే ఆధారపడుతున్నట్లు తేలింది. వ్యవసాయ రంగం వృద్ధి చెందితేనే ఆర్థిక పురోభివృద్ధి సాధించామన్న నమ్మకాన్ని పెట్టుకున్న VMRDA వ్యవసాయ భూముల్ని పరిరక్షించి ప్రోత్సహించేందుకు కృషి చేయాలని సంకల్పించింది. తూర్పు కనుమలు VMRDAకు వరం. అరుదైన ఖనిజ సంపద ఈ కనుమల సొంతం. Manganese, graphite, bauxite, chromite, iron, copper, lead, zinc, apatite, mica, రంగురాళ్లు, granite మొదలైన ఖనిజాలు ఇక్కడ లభిస్తాయి. ఇవి కూడా ఆర్థిక పరిపుష్టికి ప్రధాన వనరులుగా మారనున్నాయి. విశాఖపట్నం జిల్లాలో లభించే ఖనిజాలు apatite, laterite, bauxite, heavy mineral beach sand, semi stones, clays, colour granite, road metal building stone, gravel మొదలైనవి. విజయనగరం జిల్లాలో లభించే ఖనిజాలు మాంగనీస్, లైమ్, కంకర, quartz, moulding sand, road metal, building metal stone, colour granite, gravel, earth మొదలైనవి ఉన్నాయి. సహజ సిద్ధమైన అందాలతో పర్యావరణ పరంగా, సాంస్కృతిక పరంగా విభిన్న రకాల పర్యాటక ప్రాంతాలు VMRDA ఆర్థికాభివృద్ధిలో కీలకం కానున్నాయి. రిసార్ట్లు, beach front, temple tourism, culture tourism, environment tourism, adventure tourism పేరుతో అభివృద్ధి చేసేందుకు పుష్కలమైన అవకాశాలున్నాయి. జీడిపి వృద్ధిలో టూరిజం ప్రధానంగా మారనుంది. అదేవిధంగా భవిష్యత్తు IT హబ్గా విశాఖ ప్రపంచ పటంలో సుస్థిర స్థానం సంపాదించేందుకు బోలెడు అవకాశాలున్నాయి. ఋషికొండ IT hills కొత్త పరిశ్రమలను ఆహ్వానిస్తున్నాయి. సెకండరీ సెక్టార్గా పిలిచే IT రంగం నుంచి జీడీపీలో VMRDA 15% భాగస్వామ్యాన్ని అందిస్తుంది. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆర్థిక వ్యవస్థ ఊపందుకునే అవకాశం ఉంది. ఇప్పటికే పలు పరిశ్రమలకు భూమి కేటాయించడం, సొసైటీ స్థాపన పరిశ్రమల పెరుగుదలకు దోహదపడుతుంది. ముఖ్యంగా దిగ్గజ సంస్థలు విశాఖలో శాఖలు విస్తరించేందుకు అడుగులు వేస్తుండడం శుభపరిణామం. ప్రైవేటీకరణ పెరుగుతున్న నేపథ్యంలో రహదారుల అభివృద్ధికి VMRDA పెద్దపీట వేస్తుంది. విశాఖ జిల్లా పరిధిలో మొత్తం 3664.43 కిలోమీటర్ల మేర కొత్త రోడ్డు వేయాలని, అందుకు సుమారు 11,730 హెక్టార్ల భూమి అవసరం ఉన్నట్లు ప్లాన్లో పొందుపరిచారు. అయితే వచ్చిన అభ్యంతరాల్లో సింహభాగం రోడ్లపైన రావడంతో కొన్ని రోడ్లన్నీ ప్లాన్ నుంచి తొలగించగా మరికొన్నింటిని వెడల్పును తగ్గించారు. విశాఖపట్నం, విజయనగరం సరిహద్దుల్లోనూ విశాఖ శివార్లోనూ రహదారులకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నట్లు VMRDA అధికారులు తెలిపారు. ఇందులో భాగంగా తొలి విడత ఏడాది 155 కోట్లతో 11 రోడ్లు నిర్మించనున్నట్లు వివరించారు. ఈ రహదారుల వెంబడి పారిశ్రామిక కారిడార్లను అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.